Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే పప్పొంగల్ రెసిపీని చూపించబోతున్నాను. దీన్ని డయాబెటీస్ పేషెంట్స్ అయినా, శనివారాలు గురువారాలు ఉపవాసాలు ఉండేవాళ్ళైనా హ్యాపీగా తినేయచ్చు. ఎందుకంటే ఈ రెసిపీలో నేను అస్సలు బియ్యం వాడలేదు, దీన్ని గోధుమ రవ్వతో చేస్తున్నాను కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది, నోట్లో ఇట్టే కరిగిపోతుంది. అంతేకాకుండా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మార్నింగ్ ఎక్కువ హడావిడి లేకుండా నిమిషాల్లో దీన్ని తయారు చేసుకోవచ్చు. దీని తయారీ కోసం ఏదైనా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు గోధుమ రవ్వ, అరకప్పు పెసరపప్పు, కాసిన మిరియాలు యాడ్ చేసుకొని గోధుమ రవ్వలోని పొట్టంతా పోయేలా శుభ్రంగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఈ రెసిపీ విడిగా చేసుకునే వాళ్ళైతే గోధుమ రవ్వని కనీసం ఒక అరగంట పాటు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని మూడున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఇంకా వాటర్ పడతాయి, కానీ మొత్తం ఒకేసారి పోసుకున్నామంటే ప్రెషర్ కుక్కర్లో పప్పు చింది బయటకు వచ్చేస్తుంది కాబట్టి నేను ఇప్పుడు మూడున్నర కప్పులు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని హై ఫ్లేమ్లో ఉంచి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ మధ్యకాలంలో whiterice వాడకాన్ని చాలా తగ్గించేశారు. వైట్ రైస్ని కేవలం లంచ్లోకి మాత్రమే తీసుకుంటున్నారు. దానివల్ల పప్పొంగల్ని బాగా ఇష్టంగా తినేవాళ్ళు కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. కుక్కర్లో ప్రెషర్ పోయినాక ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఒకటికి మూడు వంతుల చొప్పున నీళ్లు పడతాయి. మనం రవ్వని పప్పుని కలిపి ఒకటిన్నర కప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి నాలుగున్నర కప్పు వాటర్ పడతాయి. మనం స్టార్టింగ్లో మూడున్నర కప్పు వాటర్ని పోసుకొని ఉడికించుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వాటర్ని మాత్రం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మరో ఐదు నిమిషాలు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం పప్పొంగల్ని ఇలా గోధుమ రవ్వ యూస్ చేసి చేయడం వల్ల డయాబెటీస్ పేషెంట్లే కాకుండా ఉపవాసాలు ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. మామూలు బియ్యంతో చేసిన పప్పొంగల్ని అయితే కేవలం బ్రేక్ఫాస్ట్గా మాత్రమే తింటారు. అదే ఇలా గోధుమ రవ్వతో చేశారనుకోండి, నైట్ టైం డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. అడుగు పట్టకుండా ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఇలా పోపు గెంటెను కానీ లేదా కడాయి కానీ పెట్టుకొని నాలుగైదు స్పూన్ల నూనెతో పాటు రెండు మూడు స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే ఈ రెసిపీకి మరింత రుచి పెరుగుతుంది. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పప్పొంగలికి అసలైన రుచి మొత్తం ఈ పోపులోనే ఉంటుంది కాబట్టి ఈ పోపు పెట్టుకునేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అన్ని సందర్భాల్లోనూ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు అనుకున్నాం అనుకోండి, ఇలాంటి అద్భుతమైన రెసిపీస్ని సరైన రుచితో ఆస్వాదించలేకపోతాం. కాబట్టి ఆయిల్ వేసేటప్పుడు కానీ నెయ్యి వేసేటప్పుడు కానీ కాంప్రమైజ్ అవ్వకుండా నేను చూపించిన కొలత ప్రకారం యాడ్ చేసుకొని చిటికెడు ఇంగువ కూడా వేసి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడవాటి చీలికల్లా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తురుమును కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా సిమ్లోనే చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పొంగలి మిశ్రమంలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఏదైనా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ గోధుమ రవ్వ పప్పొంగలికి కాంబినేషన్గా మనం మామూలు పప్పొంగల్లోకి వాడుకునే పులుసునైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆవకాయ పచ్చడైనా యూస్ చేసుకోవచ్చు, లేదా కొబ్బరి చట్నీ. ఇట్లా దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు కావాలంటే మిరియాలని ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసుకొని ఉత్తదైనా తినొచ్చు. నేను ఆల్రెడీ ఛానల్లో పప్పొంగలి పులుసు వీడియో కూడా చేశాను. మీరు కావాలంటే మళ్ళీ ఆ వీడియోని డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ ద్వారానైనా చూడొచ్చు. ఈ పప్పొంగల్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక వెంటనే సర్వ్ చేసుకోకుండా దీనిపైన మరో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని అప్పుడు సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. Thanks for watching.